ఈ ఆవు పొదుగు పైన ఏర్పడిన ఈ పులిపుర్లు చూసారా? ఇవి ఎంత ఎక్కువగా ఉన్నాయో చూడండి. రైతు ఈ వీడియో నాకు పంపించిన వెంటనే ఆ రైతుకి Tuja ointment, అదేవిధంగా ఈ త్రూజా మందుని నోట్లోకి వేయమని చెప్పాను. రైతు Tuja ointment దొరకలేదని Tuja మందుని ప్రతిరోజు ఎనిమిది చుక్కల చొప్పున నోట్లోకి వేశాడు. అదేవిధంగా ఈ Tuja ద్రావణాన్ని దూదిలో ముంచి ఈ పొదుగు పైన రాశాడు. ఇరవై రోజుల కల్లా ఈ పొదుగు పైన ఉన్న ఈ పులుపుర్లు తగ్గడం అనేది మొదలయ్యింది. నెల రోజుల కల్లా ఆశ్చర్యంగా పొదుగు మామూలు స్థితికి ఎలా వచ్చిందో మీరే చూడండి. రైతులు ఓపిగ్గా ఈ వైద్య సలహాలను పాటిస్తే మంచి ఫలితాలు ఎలా వస్తాయో మీరే చూడండి.
పేరు మీసాల వెంకటేశ్వరరావు, దేవరపల్లి, రణస్థలం మండలం. మా ఆవుకి పొదుగు మీద వాట్స్ వచ్చినవి. ఇది డాక్టర్ గారిని సంప్రదించాను. Tuja వాడమన్నారు. నెల రోజులు తగ్గుదల వచ్చింది.